ప్రియమైన దేవుడి బిడ్డలారా, నా ఆధ్యాత్మిక కుటుంబ సభ్యులారా, ఆ దేవాది దేవుడు మన బాధలను, కష్టాలను, కన్నీళ్లను చూస్తున్నాడు. అందుకే గొప్ప వాగ్దానం ఇచ్చి మనల్ని ఓదారుస్తున్నాడు. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 3వ వచనము, నా మాట విని నా చెంతకు రండు. మనము ఈ సమయంలో ఎవరి వైపు చూస్తున్నామేమో, దేవుణ్ణి విడిచిపెడుతున్నామేమో, ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకొని, ఇదిగో దేవుడు నా చెంతకు రా అని అడుగుతూ ఉన్నాడు. దేవుడి చెంతకి వస్తే ఏం జరుగుతుందంటే, నా పలుకులు ఆలింపుడు. దేవుడి చెంతకి ఎంతో మంది వస్తారండి రమ్మనగానే, కానీ దేవుడి పలుకులు మనము ఆలకించగలగాలి. వాయిస్ ఆఫ్ గాడ్ అనేది మనం వినగలగాలి. మీరు జీవమును బడయుదురు. ఆమేన్, హల్లెలూయా. మనము నశిస్తున్నామేమో, మనం చనిపోతున్నామేమో, ఆధ్యాత్మికంగా, శారీరకంగా, మానసికంగా చచ్చిపోతున్నామేమో. అయితే దేవుడు అంటున్నాడు, నా మాట విని నా దగ్గరికి వచ్చి నన్ను ఆలకించువాడు, నేను చెప్పిన విధంగా చేయువాడు జీవనాన్ని పొందుకుంటాడు. ఆమేన్, హల్లెలూయా. ఇది ఈ రోజు మనం చేస్తే దేవుడు గొప్ప అద్భుతమైన ఆశీర్వాదాన్ని మనకిస్తున్నాడు. నేను మీతో శాశ్వతమైన నిబంధనను చేసుకొందును. ఏంటి ఆ నిబంధన? దావీదుకి వాగ్దానం చేసిన దీవెనను మీకిత్తును. ఆమేన్, హల్లెలూయా. చూడండి, దావీదుని దేవుడు రాజుగా లేవనెత్తాడు, గొర్రెల కాపరిని రాజుగా దీవించినాడు. మనమందరం కూడా ఉన్న పరిస్థితి అది ఏదైనా కావచ్చు, దేవుడికి సమస్తము సాధ్యమే అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకొని దావీదుకి ఇచ్చిన దీవెనలతో నన్ను దీవించుమయ్యా అని ఆ దేవాతి దేవుని ఈరోజు మనం మహిమపరిచినట్లయితే దేవుడు అత్యద్భుతంగా మనల్ని లేవనెత్తబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. యేసు నామములో దేవుడు మనల్ని లేవనెత్తునుగాక. ఆమేన్, హల్లెలూయా. దావీదుని దీవించిన దేవుడు మనలందరినీ కూడా దీవించి అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చునుగాక. ఆమేన్, హల్లెలూయా.